అందరికీ నమస్తే అండి. ఆ దమ్మాయిగూడలో గృహప్రవేశాలు అనేది మొదలయ్యాయి అనమాట. చాలా మంది కూడా వారు సొంతంగా అయితే కొన్ని కొన్ని పనులు చేయించుకొని గృహప్రవేశాలు అనేది చేస్తున్నారు. ఆ, ఇంత ముందుకు వచ్చినప్పుడు అసలు గృహప్రవేశాలు అనేవి కాలేదన్నమాట. ఇప్పుడు మాత్రం గృహప్రవేశాలు అనేవి మొదలయ్యాయి. ఇక్కడ వారికి సంబంధించిన పనులు కూడా కొన్ని కొన్ని పెండింగ్లు ఉంటే అవన్నీ చేసుకొని వారైతే గృహప్రవేశాలు చేస్తున్నారనమాట. ఈ video పూర్తిగా చూడండి, మీకు చూపిస్తాను.
చాలా ఏరియాల్లో కూడా ఇల్లులు అయితే కంప్లీట్ అయ్యాయి. కానీ ఆ ఈ నీళ్ల పని అలాగే కరెంటు పని అనేది చాలా ఏరియాల్లో కూడా పెండింగ్ అయితే ఉందండి. కానీ దమ్మాయిగూడలో మాత్రం ఈ నీళ్ల పని అలాగే కరెంటు పని అనేది పూర్తిగా కంప్లీట్ అయితే చేశారు. అలాగే ఇంటికి సంబంధించిన కొన్ని కొన్ని చిన్న చిన్న రెనోవేషన్ పని ఏదైతే ఉందో అవి చేయించుకొని ఆ వీరు గృహప్రవేశాలు అయితే కూడా మొదలయ్యాయన్నమాట. ఆ చాలా మంది కూడా అడుగుతున్నారనమాట, మా ఏరియాలో ఎప్పుడు గృహప్రవేశం ఉంటుందని ఆ చాలా మంది అడుగుతున్నారు. ఆ ఖచ్చితంగా ఏ ఏరియాలో కానీ మేము అడిగినా కానీ ఇంచుమించుగా నెల నుంచి నెలన్నర రెండు నెలలు కూడా పడుతుందని చెప్తున్నారండి. కానీ దమ్మాయిగూడలో మాత్రం ఇంటికి సంబంధించిన ఈ నీళ్ల పని కరెంటు పని పూర్తిగా కంప్లీట్ అయ్యాయి. ఎవరైనా సరే దమ్మాయిగూడ సంబంధించిన గృహప్రవేశం ఎవరైనా చే ఎవరైనా సరే దమ్మాయిగూడ సంబంధించిన గృహప్రవేశం ఎవరైనా చేసుకోవాలనుకుంటే మాత్రం వెళ్ళి చేసుకోవచ్చండి. ఆల్మోస్ట్ ఇక్కడ పది నుంచి పదిహేను ఫ్యామిలీస్ అయితే ఇక్కడ గృహప్రవేశం ఆల్రెడీ చేశారని ఇక్కడ వారైతే చెప్తున్నారనమాట. పూర్తిగా ఇంటికి సంబంధించిన పనులు అనేది పూర్తిగా కంప్లీట్ అయితే చేశారు. మిగిలిన ఏరియాలు కూడా అప్డేట్ తెలుసుకొని చెప్తాము. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.